मुआनका करो। मुआनका बोले तो गले से गले मिलना। मुआनका बोले तो आओ, अगर कोई मुसलमान किसी मुसलमान से नाराज है तो उसको अपने तरफ से माफ कर दो और दिल से कीना कपट निकाल करके एक दूसरे से गले मिलो, एक दूसरे से गले मिलो, मोहब्बत का इजहार करो और दोनों हाथों को मुसाफा करके इस तरीके से हिलाओ जिस तरीके से आप दरख्त के डाली को हिलाते हैं, पत्ते गिरते हैं, उसी तरीके से अल्लाह के रसूल ने फरमाया अगर कोई मुसलमान मोहब्बत के साथ मोहब्बत के साथ मुआनका करके मुसाफा
हाज़रीन जमात अस्सलाम वालेकुम। छोटी सी गुजारिश है आपसे, हम लोग।
पढ़ेगा और कोई सूरा मिलाएगा, उसके बाद रुकू सजदा करेगा। अब दूसरी रकात के लिए खड़े होंगे। दूसरी रकात के लिए जब खड़े होंगे तो आप पहले जो के लिए खड़े होंगे, दूसरी रकात के लिए जब खड़े होंगे
اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب المتكبر سبحان الله أكبر الله أكبر الله أكبر سمع الله لمن حمده الله أكبر الله أكبر.
ఈరోజు విశాఖపట్నంలో ముస్లిం సోదరులు ఇవాళ ప్రపంచంలోని, భారతదేశంలోని, ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ నమాజు రంజాన్ పండుగ ముప్పై రోజులు ఉపవాసం ఉండి ఈరోజు నా మనం ఇక్కడ ఈ ఈద్గాలో నమాజు చదువు చదువుకుంటున్నకు మాకు ఉడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి. మేము మాకు ఉడా వాళ్ళకి ఎంతో మా ముస్లిం తరఫున అందరూ కూడా మేము ధన్యవాదాలు. కారణం ఏంటంటే ఈరోజు ముస్లింను గుర్తించింది ఉడా చైర్మన్ గారు. ఎందుకంటే ఇవాళ మేము ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఇరవై వేలు కట్టుకొని ఈరోజు ఇక్కడ నమాజ్ చదివిస్తున్నాం. ఇవాళ మా వక్ఫ్ బోర్డు ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉన్నా, ఈ లక్ష ఎకరాలు ఉన్నా ఈరోజు మాకు నమాజ్ చదువుకోవడానికి కూడా మాకు స్థలం లేదండి. అంటే ఈ పూర్వీకులు మా నవాబులందరూ కూడా మా ముస్లింలకి ఎన్నో లక్షల ఎకరాలు దానం చేశారు, మీరు బాగుండాలని చెప్తే ఇవాళ ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మా భూములు లాక్కొని మమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తారు. దయచేసి ఇప్పటికీ కూడా మాకు మసీదులు, వక్ఫ్ బోర్డు ద్వారా మసీదులు, ఈద్గాలు, తమ సుశానాలు, చచ్చిపోయిన తర్వాత సుశానాలు మాకు ఇప్పిస్తారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు ఎస్కే అహ్మద్ వలీ, ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ మనం ఈదుల్ ఫితర్, ఈదుల్ జుహా నమాజ్కి ఏర్పాటు చేస్తున్నామండి. ముఖ్యంగా ఈవేళ ఈదుల్ ఫితర్ నమాజ్ ఎలా ఎందుకు జరపడిందంటే ప్రపంచ శాంతి ప్రపంచ శాంతికి సౌభాతత్వము మానవతకు అందరికీ ఉండాలని ప్రార్థన జరిపాయి. ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించిందండి. ఖురాను రంజాన్ మాసంలోని ఆయతులు అవతరించిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు అవతరించింది. పదమూడు సంవత్సరాలు మక్కాలను, పది సంవత్సరాలు పది సంవత్సరాలు మదీనాను. ఈ ఈ అల్లాహుతాలా ఈ ఖురాన్ అవతరింపజేశారు. ఎవరిది? జీబ్రియల్ దూత ద్వారా అవతరించి మొహమ్మద్ ప్రవక్తకు చెప్పారన్నమాట. ప్రవక్త ఈ జరిగినవి అన్ని ప్రవక్తలు అందరికీ మానవులు తెలియజేయండి ఓ ప్రవక్త అని మా చెప్పారు. ఈ ఖురాన్ అనేటువంటి ఎవరికి రాసింది కాదు, రచించింది కాదు, డైరెక్ట్ అల్లా జీబ్రియల్ దూత ద్వారా ప్రసాదించారన్నమాట. రెండోది ఏంటంటే ఈ మనం ఈ రంజాన్ నెలలో అందరూ ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండడానికి కారణం ఏంటంటే ఉదయం నాలుగింటికి మనం భోజనం చేస్తారు, సాయంత్రం ఆరున్నర ఆ ప్రాంతంలో విరమిస్తారు. ఆ దీని యొక్క విలువ ఏంటంటే ఆకలి దప్పులు తెలుస్తుంది. రాజులు ఉన్నారు, మూడు పూట్ల భోజనం చేస్తారు, వాళ్ళకి ఆకలి దప్పులు తెలియవు. అదే ఈ ఉపవాసం ఉన్నట్టయితే ఎదుటివారి యొక్క ఆకలి బాధ తెలిసి ఎదుటివారికి దానం చేయడం కానీ, ఎదుటివారి మధ్య ఆత్మీయత పెరగడం కానీ, అభిమానం పెరగడం కానీ జరుగుతుంది. అంచేత ఈ ఉపవాసం ఉంటారు. ఉపవాసం వల్ల ఆత్మీయత పెరుగుద్ది, తర్వాత అందరికీ ఎదుటివారి మీద అభిమానం కలుగుతుంది. అంచేత ఉపవాసం ఉంటారు. ఇందులో ఇందులో జకాతు ఫిత్రా ఇస్తారు ఈ రంజాన్ మాసంలో. అందరూ పేదలు కూడా అన్నం తినాలి, మూడు పూట్ల ధనవంతులు ఉండాలని చెప్పి ఈ ఫిత్రా జకాతు ఇవన్నీ రంజాన్ మాసంలో ఇస్తారు అందరు కూడా. ఇది ఖురాన్ చెప్పిన కూడా సమస్త మానవాళి, ఒక్క ముస్లింసే కాదు, సమస్త మానవాళి ఖురాన్లో ప్రచురించడం. అలాగే అందరూ కూడా ఈ పేదలకు పంచిపెట్టడం, దానం చేయడం, హిందువులకి ముస్లింలకి అందరూ సమస్త వాసుకి ఇస్తారన్నమాట. మానవుని ప్రవహించేది రక్తం ఒకటే, అందరూ సౌభాగ్యంతో ఉంటారు. అంచేత ఈ ఖురాన్ చెప్పింది కూడా అందరూ ఏకమే ఉండాలని చెప్తారు.